వ్యవసాయ కార్మిక సంఘాలు వామపక్షాల పోరాట ఫలితంగా యూపీఏ congress ప్రభుత్వం తెచ్చిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరు మార్చి Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Bill 2025 తీసుకురావాలనే కేంద్ర ప్రభుత్వ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ telangana వ్యవసాయ కార్మిక సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నల్లలబావి సెంటర్లో నిరసన వ్యక్తం చేసి అనంతరం బిల్లు కాపీలను దగ్ధం చేశారు. వ్యవసాయ కార్మిక సంఘాలు వామపక్షాల పోరాట ఫలితంగా యూపీఏ congress ప్రభుత్వం తెచ్చిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరు మార్చి Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission Bill 2025 తీసుకురావాలని అనే కేంద్ర ప్రభుత్వ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ telangana వ్యవసాయ కార్మిక సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నల్లాలబావి సెంటర్లో నిరసన వ్యక్తం చేసి అనంతరం బిల్లు కాపీలను దహనం చేశారు. ఈ సందర్భంగా telangana వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు మాట్లాడుతూ పని కల్పించే బాధ్యత నుండి కేంద్ర ప్రభుత్వం తప్పుకోవడానికి కొత్త బిల్లును తెచ్చారని ఆరోపించారు. 100 రోజుల నుండి 125 రోజులకు పని దినాలు పెంచుతున్నామంటేనే ఇప్పటి వరకు 90% నిధులు ఇస్తున్న కేంద్ర ప్రభుత్వం 60% నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులను ఇవ్వాలని ప్రతిపాదించడం కేంద్రం తన బాధ్యతల నుండి తప్పుకోవడం తప్ప మరొకటి కాదని విమర్శించారు. గ్రామీణ ప్రాంతాలలో భూస్వాములకు తలొగ్గి వ్యవసాయ పనులు ముమ్మరంగా ఉన్న కాలంలో 60 రోజుల పనిని పెట్టకుండా వాయిదా వేస్తామని ప్రతిపాదించడం జాబ్ కార్డు కలిగిన వ్యక్తి ఎప్పుడు పని అడిగినా ఇవ్వాలనే చట్టం మౌలిక డైరెక్షన్కు తూట్లు పొడవడమే అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగ భృతి వేతనాలు చెల్లింపు ఆలస్యమైతే రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత అని ప్రతిపాదించడం అత్యంత దుర్మార్గమైన విషయమన్నారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నెమ్మాది వెంకటేశ్వర్లు, telangana రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కొలిశెట్టి యాదగిరిరావు, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోట గోపి మాట్లాడుతూ అనేక పోరాటాల ద్వారా సాధించుకున్న ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ చట్ట స్ఫూర్తికే విఘాతం కలిగించే చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో telangana వ్యవసాయ కార్మిక సంఘం మహిళా కూలీల జిల్లా కన్వీనర్ జంపాల స్వరాజ్యం, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ధనియాకుల శ్రీకాంత్, ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి వేల్పుల వెంకన్న, ఆవాస్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ జహంగీర్, జిఎంపిఎస్ జిల్లా గౌరవాధ్యక్షులు వీరబోయిన రవి, ఐద్వా జిల్లా కోశాధికారి మేకనబోయిన సైదమ్మ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, సిఐటియు పట్టణ నాయకులు మామిడి సుందరయ్య తదితరులు పాల్గొన్నారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రక్షించుకుందాం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని వర్ధిల్లాలి. telangana వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. telangana వ్యవసాయ కార్మిక సంఘం గ్రామీణ పేదలకు ఉపాధి కల్పించే ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకుందాం. గ్రామీణ పేదలకు ఉపాధి కల్పించే ఉపాధి హామీ పథకాన్ని, ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకుందాం. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకుందాం. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వర్ధిల్లాలి. telangana వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. గ్రామీణ వ్యవసాయ పేదల సంఘం వర్ధిల్లాలి. telangana వ్యవసాయ కార్మిక సంఘం కాపాడుకుందాం ఉపాధి హామీ చట్టాన్ని. నశించాలి కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వ ఉపాధి హామీ నిర్వీర్యం చేసే చర్యలు నశించాలి. ఉపాధి హామీ నిర్వీర్యం చేసే చర్యలు కాపాడుకుందాం. ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకుందాం. పోరాటాల ఫలితంగా వచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలి. ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా.